అందరికీ నమస్కారం. ఈ రోజున అధ్యక్షులు కమిటీ సభ్యులుగా ఎన్నికైనటువంటి శ్రీ బాల సుబ్రహ్మణ్యం గారికి, శ్రీ అమ్మన్న గారికి, రామ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి కూటమి bjp, janasena, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అధికారులకు, పాత్రికేయులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఏర్పడిన తర్వాత సంవత్సరం కాలం పూర్తయింది. ఇవాళ మనం సొసైటీలకి నామినేషన్ పద్ధతి మీద పాలకవర్గాన్ని ఏర్పాటు చేసుకున్నాం. రైతాంగానికి అన్ని రకాలుగా కూడా కావాల్సినటువంటి అవసరాలన్నీ కూడా సొసైటీతోనే ముడిపడి ఉంటాయి. ఇటు ఎరువులు కానీ, ఏమైనా మనకి అప్పు కానీ, మరి అన్నీ కూడా సొసైటీ మరి మళ్ళీ మన ధాన్యం ఖరీదు కానీ, ప్రొక్యూర్మెంట్ కానీ మొత్తం అన్నీ కూడా సొసైటీ వారి ఆధ్వర్యంలో జరుగుతాయి. మరి ఈ సందర్భంగా నేను మన కమిటీ సభ్యులు ముగ్గురిని కొన్ని కోరేది ఏంటంటే, ఇక్కడ మనం ఎటువంటి భేదభావాలు వెళ్ళకుండా ఏ రైతు వచ్చినా, లేకపోతే ఒక రైతు కూలీ వచ్చినా, కౌలుదారుడు వచ్చినా వాళ్ళందరినీ సమానంగా భావిస్తూ వాళ్ళకు వచ్చినటువంటి సమస్యని, ఇబ్బందిని మరి ఖచ్చితంగా మనం పరిష్కరించుకుంటూ వారి యొక్క మన్నలు పొందితేనే మీకు గుర్తింపు, మరి కూటమి ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని చెప్పి మరి మిమ్మల్ని అందరినీ కూడా సభాముఖంగా మీ ముగ్గురిని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఎవరికైతే మనం వాళ్ళ యొక్క ఆర్థిక అవసరం కోసం వచ్చారో దాన్ని కూడా మనం ఆ నియమ నిబంధనలకు అనుగుణంగా ఖచ్చితంగా అందరినీ మనం ఆదుకోవాలి. అంతేకాకుండా మనకి ఎరువుల విషయం చూస్తే కొన్ని సొసైటీలు అయితే ఇంతకుముందు చాలా బాగా చేసేవారు, కొన్ని సొసైటీలు అయితే వెనకంజలో ఉండేవారు. అలా కాకుండా ఇవాళ మనం మన నియోజకవర్గంలో 22 సొసైటీలు ఉన్నాయి. 22 సొసైటీలు కూడా ఒకళ్ళ మీద ఒకరు పోటీ పడుతూ మరి రైతాంగాన్ని విధాలు కూడా సహకారం, వాళ్ళ యొక్క వారి యొక్క అభిమానాన్ని సంపాదించుకోవాలని చెప్పి మన మేడపాడు, జడ్ మేడపాడు మరి మన పాలకవర్గాన్ని మనసారా కోరుకుంటూ, మరి దానికి మన వాళ్ళందరూ కూడా మీ సహకారం ఇవ్వాలి. వాళ్ళే చేస్తున్న వాళ్ళ అవ్వదు. మీ అందరూ, మీలో ఎంతోమంది సీనియర్లు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు. మీ అనుభవాల్ని వాళ్ళకి తెలియపరిచినప్పుడు వారు ఏమైనా ఒక కొంచెం మన కొత్త కాబట్టి మరి అంటే సొసైటీ గల మీకు ఏమైనా అనుభవం ఉందండి? మీకు మన ఎవరికి లేదు కాబట్టి మరి నాకైతే నా సర్పంచ్ ఎవరికి లేరు, ఏ అనుభవం నాకు లేదు దీంట్లో సొసైటీకి సంబంధించి. ఇప్పుడు దాన్ని నేనైతే మొన్న గవర్నమెంట్ మారగానే ఈ సొసైటీల మీద రకరకాల ఫిర్యాదు వినపడుతున్నాయని చెప్పంటే మరి దాంట్లో సొసైటీ మళ్ళీ టీసీఎంఎస్ చేశారు కదా అని చెప్పి రెడ్డి ప్రసాద్ గారిని నేను పిలుచుకుని ఆయన ఆధ్వర్యంలో రివ్యూ పెట్టి కొంతవరకు అడిగాం, ఏమీ అది సక్సెస్ అవ్వలేదు. కానీ ఇవాళ మనం 22 మంది మన సొసైటీ ప్రెసిడెంట్లు పాలకవర్గంతో సమావేశం ఏర్పాటు చేస్తాం తొందరలోనే. నా ఉద్దేశం అయితే ఫస్ట్ వీక్లోనే మనం ఒకసారి కూర్చుని, అంటే ఇక్కడ మనం ఏం జరుగుతుందో అది ఏం చేయాలి మనం ముఖ్యంగా రైతాంగానికి కావాల్సిన పిండి, ఎరువులు ఏ రకంగా మనం మరి మన వాళ్ళకందరికీ ఇబ్బంది లేకుండా మనం అందజేయాలి సకాలంలో, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుని ఖచ్చితంగా మనం అందరి మనల్ని పొందాలని, పొందుదామని, మరి మీరు చేసే దాని యొక్క కృషితోటే మనందరికీ కూడా మంచి పేరు వస్తుందని చెప్పి ఆశిస్తూ.